మీలో ఉన్నారనే భావంతో మేము ఇంకా ఆనందంగా ఉండగలుగుతున్నాం అన్నమాట. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఆయన మాకు ఇంకా శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాం.
సీనియర్ జర్నలిస్ట్ గౌని చక్రవర్తి గారి మజ్జిగ చలివేంద్ర ఏర్పాటు చేయటం గత 4 కరోనా ముగిసిన సందర్భం నుంచి ఇది 5వ సంవత్సరం కూడా చేయటం అనేది పరిపాటిగా వస్తుంది. ఆయన ఎప్పుడు ఈ మండల ఆఫీసు ఇందుకూరుపేట మండలం జర్నలిస్ట్గా 35 సంవత్సరాలు పైచులకు సేవలు అందిస్తూ మండల ఆఫీసు దగ్గరే ఒక డ్యూటీ లాగా చేస్తూ ఉన్న ఉద్దేశంతో ఈ ప్లేస్ ఎంచుకొని ఈ మండల స్థాయి వరకు మజ్జిగ పంపిణీ అనేది చేయాలని నిర్ణయించి ప్రతి సంవత్సరం నెల రోజుల పాటు ఈ మే నెల ఆయన జన్మదినం పురస్కరించుకొని ఈ మే నెల మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. విధిగా ఇది ఖచ్చితంగా కంటిన్యూ చేస్తామని ఆయన సేవలు, ఆయన చేసిన మంచి పనులు, కార్యక్రమాలు, దైవ భావనలన్నీ తిరిగి మండలం చుట్టూ ఇక్కడే ఉంటాననే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందరూ దీన్ని ఉపయోగించుకోవాలా. మండల ప్రజలందరూ మా ఈ వేసవకాలం ద్వారా ఉపశమనం పొందాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం.